ఒకప్పుడు ఒక యువరాజు ఉండేవాడు. ఒకసారి ఆ రాజు స్నేహితులతో కలిసి అడవికి వెళ్ళాడు. ఆ అరణ్యంలో కపిల మహర్షి ఆశ్రమం ఉండేది. ఋషి ఆ యువరాజుని భోజనానికి ఆహ్వానించాడు. అప్పుడు ఆ రాజు నవ్వుతూ, నీలాంటి పేద ఋషి ఇంతమందికి ఆహారం ఎలా ఏర్పాటు చేయగలడు అని హేళన చేశాడు. ఋషి ఏమీ మాట్లాడకుండా తన హారంలో నుండి చింతామణిని తీసి ఆ రత్నానికి ప్రార్థించి అందరికీ భోజన ఏర్పాట్లు చేశారు. భోజనం ముగించాక యువరాజు ఆ రత్నాన్ని అడిగాడు. ఋషి రత్నాన్ని ఇవ్వడానికి నిరాకరించాడు. అప్పుడు ఆ యువరాజు బలవంతంగా ఋషి చేతిలోంచి దాడి చేసి మరీ రత్నాన్ని లాక్కున్నాడు. ఋషి గణపతిని పూజించాడు. వెంటనే గణేశుడు స్వయంగా యుద్ధంలోకి దిగి యువరాజు వేసిన బాణాలను గాలిలోనే నాశనం చేశాడు. గణేశుడు తన ఆయుధం రాజుపై విసిరి రాజు ప్రాణాల్ని తీశాడు. తర్వాత ఆ చింతామణిని కపిల మహర్షికి ఇచ్చాడు. గణపతి ఈ విధంగా చింతామణిని పొందడానికి మహర్షికి సహాయం చేశాడు కాబట్టి విఘ్నేశ్వరునికి చింతామణి అనే పేరు వచ్చింది.